లో ఆదిత్య నగర్లో నేను నివాసిని. సాయంత్రం నాలుగు ఐదు గంటలు స్టార్ట్ అయితే ఇక్కడ నుంచి వచ్చిన మా స్వగృహంలో మా కాలనీ సరౌ సరౌండింగ్ ఏరియాలో పూర్తిగా దోమలమయ్యో. బయట కనీసం సాయంత్రం ఐదు గంటల వల్ల బాల్కనీలో కూర్చోడానికి కూడా లేదు. సరే, కనీసం ఎక్కడైనా ఛాయ్ తాగుదామన్నా రోడ్డు మీద కూడా కూర్చోలేము. ఒక నాలుగు ఐదు గంటలు స్టార్ట్ అయితే ఎనిమిది తొమ్మిది దాకా దోమలు, because of ఈ లేక్ యొక్క దుర్గంధమైనటువంటి వాసన. మీకు ప్రగతి నగర్ నుంచి ఆ డ్రైనేజీని క్లోజ్ చేయకుండా ప్రగతి నగర్ నుంచి డ్రైనేజ్ మొత్తం డ్రైనేజ్ వాటర్ని చెరువులో కలుపుతున్నారు. దీనికి ముందు సొల్యూషన్ తీసుకురావాలి. ప్రగతి నగర్ నుంచి వచ్చే కాలనీ మొత్తం డ్రైనేజ్ అంతా వచ్చి ఈ అంబీర్ చెరువులో ఉంటుంది. సో ఇవన్నీ కూడా వన్ బై వన్ సార్ట్ అవుట్ చేయాలి. నిన్న మొన్న హైడ్రా విజిట్ జరిగిందని చెప్తున్నారు. హైడ్రా హైదరాబాద్ మొత్తం అన్ని లేక్ల మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి ఏదో చేస్తుంది అని, కానీ ఈ ప్రగతి నగర్ అంబీర్ చెరువుని ఎందుకు పట్టించుకోవట్లేదు అనేటువంటిది ఆలోచన మేము కూడా పలుమార్లు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఒకసారి ఈ మట్టి చూపించండి, ట్రాక్ చుట్టుపక్కల మట్టి పోసారు. ఈ మట్టి పోసి ముప్పై కోట్లు దండుకున్నారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. కనీసం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా సరే హైడ్రా తీసుకొచ్చారు. ఆ హైడ్రాతో మా ప్రగతి నగర్ చెరువుని సుందరిని సుందరీకరణ చేస్తారా?
ఇటు జిహెచ్ఎంసీకి.